నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం. తిరుపతిలోని మహిళా విశ్వవిద్యాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన మంత్రి నారా లోకేష్. వైఎస్ జగన్ కు రక్షణ కల్పించాలని గవర్నర్ను కోరాం, బొత్స సత్యనారాయణ వెల్లడి. రాజలింగమూర్తి హత్యను ఖండించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. గురువారం మధ్యాహ్నం రామ్లీలా మైదానంలో జరిగిన కార్యక్రమంలో డిప్యూటీ సీఎంగా పర్వేష్ వర్మ, అసెంబ్లీ స్పీకర్గా విజయేంద్ర గుప్తా, పలువురు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, బీజేపీ అగ్రనేతలు, సినీ ప్రముఖులు హాజరయ్యారు. అలాగే A P C M Chandrababu, deputy C M Pawan Kalyan కార్యక్రమంలో పాల్గొన్నారు.
मैं रेखा गुप्ता ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी। मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगी तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगी।
मैं
मैं रेखा गुप्ता ईश्वर की शपथ लेती हूं कि जो विषय मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष या अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगी।
జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం చూపుతుందని, దురుద్దేశంతోనే ప్రభుత్వం ఆ పని చేస్తుందని మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆక్షేపించారు. బుధవారం గుంటూరు మిర్చియార్డు సందర్శన సందర్భంగా జగన్కు ప్రభుత్వం కుట్రపూరితంగా భద్రత తొలగించిన విషయాన్ని గవర్నర్కు ఫిర్యాదు చేశామని ఆయన వెల్లడించారు. ఇది పునరావృతం కాకుండా విచారణకు ఆదేశించాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశామని చెప్పారు.
వారు పోవడం జరిగింది. పత్రికల్లో వచ్చింది, మీ అందరూ కూడా చూశారు. ఆ నేపథ్యంలో ఆయనకున్న జెడ్ ప్లస్ టూ ఏదైతే భద్రత ఉందో దాన్ని పూర్తిగా తొలగించి నేను రోజున పూర్తిగా సెక్యూరిటీ ల్యాప్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా వారు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాం.
అంటే గతంలో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కదా సార్, ఖచ్చితంగా భద్రత కల్పించాలి, కానీ పట్టించుకోలేదు.
అదే మరి ఇది ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది. జెడ్ ప్లస్ టూది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయడం అంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు, ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో. ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా? ఎప్పుడైనా చేసామా? ఎప్పుడైనా జరిగిందా? ఏంటిది? పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని, మరి భగవంతుడి గారికి వెనకాతలున్న లోపాగారిగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ ఏ విధమైన సంఘటనలు జరగకుండా పెడుతూ ఆయన భద్రత మీద మేము ఆందోళన వ్యక్త వ్యక్తపరుస్తున్నాం.
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం, ఈసీ నిర్ణయం తీసుకోవాలి, బందోబస్తు ఏదైనా సరే అని.
ఎన్నికల ఎన్నికల కోడ్ బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే. ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే, ఆయనకి వెళ్తారు. అది అది నిబంధన, అది నిబంధన. ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే, ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం, ఇగో ఇక్కడికి వెళ్తున్నామని. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా. ఎన్నికల కోడ్ ఉందండి, మీరు అక్కడికి వెళ్ళొద్దండి, మీరు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులను కలవడానికి వీల్లేదండి, రైతులతో ఆవేదన అర్థం చేసుకోక్కర్లేదండి.
మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడానికి బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమంటూ కేసు వేసిన రాజలింగమూర్తి హత్యకు గురైన సంగతి తెలిసిందే. ఈ హత్యను తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రంగా ఖండించారు. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావుల మాటలు విని బీఆర్ఎస్ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఒక వ్యక్తిని హత్య చేయించడం మంచిది కాదని మండిపడ్డారు. వెంకటరమణారెడ్డి గతంలో దోచుకున్న మాట నిజమేనని ఆరోపించారు.
ఈరోజు ఓపెన్గా గండ్ర వెంకటరామరెడ్డి వెంకటరమణారెడ్డి గారు ఆ రోజు మా పార్టీలో గెలిచి అమ్ముడు పోయి మళ్ళీ వాళ్ళ భార్యని టీఆర్ఎస్లో జడ్పీ చైర్మన్ చేసుకొని ఇవాళ కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు మాటలని ఒక ఒక మంచి వ్యక్తిని హత్య చేయించడాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వంలో మంత్రిగా అలాగే ఒక తెలంగాణ వాదిగా, ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు దోచుకున్న మాట వాస్తవం, అందరికీ తెలిసిందే. అది ఎన్డీఎస్ఏ వాళ్ళే చెప్పిండ్రు, కేంద్రం దాని మీద ఘోష్ కమిటీ చెప్పింది. ఇదే కాదు, పైన ఉన్న అన్నారం సుందిలో కూడా మేము గ్యారంటీ ఇవ్వలేము, ఎప్పుడు కూలిపోతావో అని చెప్ప చెప్పడం వాళ్ళ రిపోర్టు కూడా ఇచ్చిండ్రు.
తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఐదు పాయింట్ రెండు ఏడు రెండు కోట్లతో నూతనంగా నిర్మించిన ఖేలో ఇండియా మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియాన్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డి, షాప్ చైర్మన్ రవినాయుడుతో కలిసి ఆయన ప్రారంభించారు. క్రీడాకారులతో మంత్రి లోకేష్ కాసేపు షటిల్ ఆడారు. అనంతరం మహిళా విశ్వవిద్యాలయంలోని పలు విభాగాలను పరిశీలించారు. మహిళా వర్సిటీలోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు.
గత వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఓ నిరుపేద కుటుంబ బాత్రూంలోనే నివాసం ఉండాల్సిన దుస్థితి ఏర్పడింది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం హెచ్ఆర్ పాల్యం గ్రామానికి చెందిన నరసింహప్పకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కూలి పని వీరి జీవనాధారం. వీరికి ఉన్న పాత ఇల్లు వర్షాల కారణంగా కూలిపోయింది. మళ్లీ ఇల్లు కట్టుకునే స్తోమత లేని ఆ కుటుంబం బాత్రూంలోనే నివాసం ఉండేవారు. కూటమి ప్రభుత్వంలో మీడియా ద్వారా విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సొంత డబ్బుతో మూడు నెలల గడవక ముందే ఇంటి నిర్మాణం పూర్తి చేయించి ఆ కుటుంబానికి బహుమానంగా అందించారు.
నరసింహమూర్తి అనే కుటుంబం గత ఎనిమిది సంవత్సరాల నుంచి బాత్రూంలో నివసిస్తున్నారని చెప్పేసి మీడియా కథనాలు రావడం జరిగింది. ఐదు నెలల క్రితం మీడియాలో వచ్చిన రోజే ఆ కుటుంబాన్ని పరామర్శించి కొంత ఆర్థిక భరోసా కల్పించి అక్కడి నుంచే కలెక్టర్ గారితో మాట్లాడి ఈ స్థలం పట్టా ఇప్పించడం జరిగింది. పట్టా ఇప్పించిన తర్వాత సొంత డబ్బులతో ఇంటిని నిర్మించి ఈరోజు గృహప్రవేశం చేసి వాళ్ళకి అప్పగించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రెండు సార్లు పరామర్శించి అధికారుల మీద హుకం జారీ చేసి చేసినప్పటికీ వాళ్ళకి సొంతింటి కల కలగానే ఉంది. ప్రజాప్రతినిధులు బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయం జరుగుతుందనేటువంటి భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఆ కుటుంబానికి ఈరోజు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. నరసింహమూర్తి కుటుంబం ఎక్కడో బెంగళూరులో కూలి పనికి పోయి జీవనం పోసుకునేటువంటి కుటుంబం, ఇద్దరు పిల్లలు, ఎనిమిది సంవత్సరాలు బాత్రూంలో, చిన్న బాత్రూంలో ఎనిమిది సంవత్సరాలు నివాసం ఉండడం ఇది నిజంగా దురదృష్టకరం. మనసును కలించి వేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సొంతిల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి సంకల్పించి ఈరోజు వాళ్ళకి ఇంటిని అప్పగించడం జరిగింది.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఓ చిన్న పాప ఆప్యాయత చూపిస్తే అది కూడా ఐటీడీపీ వాళ్ళు ఓర్వలేక ట్రోల్ చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వరుదు కళ్యాణి మండిపడ్డారు. మహిళలు చిన్నారులను ట్రోల్ చేస్తే వారిని కఠినంగా శిక్షిస్తామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీరాలు పలికారు. మరి ఇప్పుడు చిన్న పాపను ట్రోల్ చేస్తున్న వారిపై ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ను కలిసిన విద్యార్థినిపై ఐటీడీఏ నేతలు సైకోల్లా వ్యవహరించడాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు.
వైఎస్ఆర్సీపీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం చూపించింది అని ఒక చిన్నారి మీద ఐటీడీపీ వాళ్ళు చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది చాలా అన్యాయం. ఒక చిన్న పాప జగనన్న మీద తన అభిమానాన్ని చూపిస్తూ అంత ఆప్యాయత కురిపిస్తే దాన్ని తట్టుకోలేక ఐటీడీపీ వాళ్ళు ఈ సోషల్ మీడియాలో చాలా దారుణంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మహిళల మీద చిన్నారుల మీద ఎవరైనా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తే వాళ్ళకి కఠినంగా శిక్షిస్తాము, జైల్లో వేస్తాము, కేసులు పెడతాము అని. మరి ఈ వ్యవహారంలో ఈ పాప మీద ట్రోల్స్ చేసిన వాళ్ళకి ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమందిని జైల్లో వేశారు అని నేను అడుగుతూ ఉన్నాను. గతంలో కూడా తీసుకుంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టా ఇచ్చారు అని చెప్పి ఆనందం వ్యక్తం చేసినందుకు గీతాంజలి అనే అమ్మాయికి విపరీతంగా ట్రోల్స్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేట్టుగా ఈ ఐటీడీపీ వాళ్ళు కారకులయ్యారు. అలాగే బెండిపూడి స్కూల్లో చదువుతున్న అమ్మాయిలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ ఇంగ్లీష్ చక్కగా మాట్లాడితే దాని మీద కూడా ట్రోల్ చేస్తూ, ఎందుకంటే ఆ వాళ్ళ ఇంగ్లీష్ మీడియం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేస్తుంది అని ఆ రోజు ఐటీడీపీ వాళ్ళు చాలా దారుణంగా ట్రోల్ చేసిన విషయం ఎవరమూ మర్చిపోలేదు. ఇప్పుడు ఈ చిన్నారి మీద ఎంత దారుణంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఆ పాప ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. అలాగే తండ్రి ఒక షాప్ లో పనిచేస్తూ ఉన్నారు, తల్లి ఒక స్కూల్లో పనిచేస్తున్న తల్లిదండ్రులు, అలాగే ఒక అద్దెంట్లో నివాసం ఉంటూ ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళని వాళ్ళే ఆ పాప ఏదో డిపిఎస్ స్కూల్లో చదువుతున్నట్టుగా అపార్ట్మెంట్ మొత్తం వాళ్ళదే అన్న టైపుగా, అలాగే తల్లిని కూడా మార్చేస్తూ చాలా దారుణంగా ట్రోల్ చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. నిజంగా ఇలాంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలి. ఇలాంటి వాళ్ళకి కేసులు పెట్టి జైల్లో వేయాల్సిన అవసరం ఉంది. ఆ పాప కుటుంబానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. అలాగే డిప్యూటీ స్పీకర్ గారైన రఘురామకృష్ణరాజు గారు కూడా అంత స్థాయిలో ఉన్న వ్యక్తి, ప్రజల నుంచి ఎన్నుకోబడిన వ్యక్తి. అతను కూడా ఆ పాప గురించి చులకనగా మాట్లాడడం, ఆ వెకిలిగా మాట్లాడడం నిజంగా చాలా దారుణం. అంత స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడడం అంటే అతని విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ పాపని ట్రోల్ చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు పెట్టాలి, వాళ్ళని జైల్లో వేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అధికారాలను బట్టలు విప్పతీసి కొడతానన్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలే బట్టలు ఊడతీసే రోజు దగ్గరలో ఉన్నాయని జనసేన పార్టీ విజయవాడ ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్ అన్నారు. గురువారం విజయవాడ కార్యాలయ సమావేశంలో మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో పిచ్చివాగుడు వాగుతున్న పోతిన మహేష్ గతంలో పవన్ కళ్యాణ్ని విమర్శించిన నాయకుల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకో, నోరు అదుపులో పెట్టుకోవాలని మండిపడ్డారు.
మాట్లాడటం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి జనసేన పార్టీ నుంచి ఒకటే తెలియజేస్తున్నాం, కూటమి ప్రభుత్వం మీద నిందలేయటం తప్ప మీరు చేసింది ఏమీ లేదని చెప్పి మీరు ముందు తెలుసుకోవాలి. అదేవిధంగా నిన్న మీరు అధికారుల్ని బట్టలోడు తీసి కొడతాం అని చెప్పి మాట్లాడతాం, మీకు సిగ్గు చేయడం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా పొలిటీషియన్స్ మహా అయితే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటారు, లేకపోతే ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటారు. ఎప్పుడైనా అధికారి అధికారిగానే ఉంటారు. ఆయన ఒక్కసారి ఉద్యోగం వచ్చాక ఆయన డిజిగ్నేషన్ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది కానీ తరగదు. మీరు గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అధికారులను ఆ విధంగా మాట్లాడతాం మీకు సవ్వా అని చెప్పి నేను అడుగుతున్నా. మీకులాగా అధికారుల్ని కార్యకర్తలు చేసి వాడుకుంటున్నారనుకున్నారా కూటమి ప్రభుత్వంలో? కూటమి ప్రభుత్వంలో అధికారులకి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ అధికారి అయినా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీకులాగా సొంత కార్యక్రమాలకి ఏ అధికార సొంత కార్యక్రమాలకి ఏ అధికారులను కూడా కూటమి ప్రభుత్వం వాడుకోలేదు. అదేవిధంగా ఈరోజు మిర్చి యార్డుకి వెళ్ళి మళ్ళీ పోలీసులు రాలేదని చెప్పి ఇందాక ఒక ప్రెస్ మీట్ పెట్టావు అధికారిగా. నీకు పర్మిషన్ లేనప్పుడు పోలీసులు ఏ విధంగా వస్తారు? నువ్వు వస్తున్నావు అని ఎవరికి ఉంది ఇన్ఫర్మేషను? నీ పార్టీ నాయకులకు ఉండి నువ్వే ఒక నాలుగు జనాలను నీ చుట్టూతా పెట్టుకుని నాకు రక్షణ లేదని చెప్పి మీ వాళ్ళతోనే నాలుగు ప్రెస్ మీట్లు పెట్టేస్తావా? ఇది నీకు సబబా? నువ్వు ముఖ్యమంత్రికి ఎలా పనిచేసావు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఐదు సంవత్సరాలు పనిచేసినప్పుడు నువ్వు కూడా నువ్వు కరెక్ట్గా చెప్పలేవు. నువ్వా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేది? రాసిచ్చిన స్క్రిప్ట్లు చదవడం కూడా నీకు రాదు. నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావా? ఇవాళ నువ్వు చేసిన ఆర్థిక ఇబ్బందులన్నింటినీ అధిగమించి కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లటంలో కీలక పాత్ర పోషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తుల గురించి మీరా మాట్లాడేది? అదేవిధంగా ఈ ప ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒక పిచ్చ పిచ్చి వాగుడు వాగుతూ ఉంటాడు పోతిన మహేష్. బాబు పోతిన మహేష్, నీకు ఒకటే చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన ప్రతి ఒక్కరూ ఈరోజు పరిస్థితి ఏంటో తెలుసుకో. నువ్వు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి నువ్వు చూసుకో. అన్యాయంగా ఒక వ్యక్తి గురించి మాట్లాడితే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో నువ్వు చూసుకో ఫస్ట్. రేపు నీకు ఆ గతి పట్టకుండా ఉండాలి అంటే నువ్వు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా నేను.
ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూసిన తిరువూరు వాసులకు ఎమ్మెల్యే తీపి కబుర్లు చెప్పారు. తిరువూరు బస్టాండ్ నుంచి సూర్య రెస్టారెంట్ వైపు వెళ్ళు రోడ్డుకు ఎమ్మెల్యే కొలిప కొలికపూడి సహకారంతో రెండు లైన్ల రోడ్ల పనులు జరగనున్నాయి. అటువైపుగా వెళ్లాలంటే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. గోతుల్లో పడి అనేక ప్రమాదాలు జరిగిన సంఘటనలు లెక్కలేనివని అన్నారు. త్వరలో రోడ్డు నిర్మాణం జరుగుతుందని తెలిపారు.
నమస్కారం. అనేక సంవత్సరాలుగా తిరువూరు పట్టణ ప్రజలు తిరువూరు బస్టాండ్ నుండి సూర్య రెస్టారెంట్ మార్గంలో బైపాస్ వరకు వెళ్లే రోడ్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని వేల మంది ఆ దారిలో వెళ్తూ చిన్న చిన్న ప్రమాదాలకు గురైన వాళ్ళు ఉన్నారు. తిరువూరు పట్టణంలో ఉన్న ప్రధానమైన ఐదారు సమస్యల్లో బస్టాండ్ నుంచి సూర్యాపేట సూర్య రెస్టారెంట్ రోడ్డు ఒక పెద్ద సమస్య.
ఈ రోడ్డుకు సంబంధించి తిరువూరు పట్టణ ప్రజలకి ఒక శుభవార్త ఏంటంటే, ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించి అవసరమైన బడ్జెట్ సాధించడం జరిగింది. అధికారులు ఆ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన అంచనాలు రూపొందించే పనిలో ఉన్నారు. అతి త్వరలోనే తిరువూరు బస్టాండ్ నుండి సూర్య రెస్టారెంట్ మార్గంలో బైపాస్ వరకు వరకు రెండు లైన్ల రోడ్డు నిర్మించడం జరుగుతుందని ఈ సందర్భంగా తిరువూరు ప్రజలకు తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను.
వల్లభనేని వంశీని జైల్లో జగన్ ములాఖతు నిర్వహించి ఆయన మంచివాడని మీడియాకు కితాబు ఇవ్వడం హాస్యాస్పదమని టీడీపీ నేత సురేంద్ర కుమార్ బుధవారం అన్నారు. చంద్రబాబు సామాజిక వర్గాన్ని ఎదగనీయకుండా వంశీని అరెస్టు చేయించడం కొడాలి నాని, అవినాష్ కక్ష కట్టారు అన్న జగన్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. జగన్కు అరాచకవాదులంటే వల్లమాలిన ప్రేమ అన్నారు.
అందరికీ నమస్కారాలు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైకాపా అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వంశీని జైల్లో కలిసి నలభై ఐదు నిమిషాలు ములాఖత్ అయ్యారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన అందగాడని, ఆయన ఏ పాపం చేయలేదని చెప్పి అమాయకుడి పైన తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశారని చెప్పి, అదేవిధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆయన సామాజిక వర్గంలో ఎవరు పైకి రాకూడదని చెప్పి వంశీని అరెస్ట్ చేశారని, అదేవిధంగా కొడాలి నాని, అవినాష్లను కూడా ఖర్చు కట్టారు వాళ్ళపైన కూడా చెప్పి కూడా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నాం. సామాజిక వర్గాల గురించి ప్రస్తావించడం మంచి సాంప్రదాయం కాదు ఎవరికి కూడా.
నెల్లూరు నియోజకవర్గ ప్రజలు తనను గుండెల్లో పెట్టుకుని వరుసగా మూడుసార్లు గెలిపించారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం ఆయన కందమూరు, సజ్జాపురం గ్రామాలలో దాదాపు మూడు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సజ్జాపురం రోడ్డు ఈ ప్రాంతవాసుల కళని దాదాపు సాకారం చేశామన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం సజ్జాపురం, కందమూరు గ్రామాల్లో దాదాపు మూడు కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు కొన్ని, ప్రారంభోత్సవాలు కొన్ని. ఈ యొక్క సజ్జాపురం రోడ్డు అనేది ఈ యొక్క ప్రాంతవాసుల చిరకాల కల. అద్భుతంగా ఒక మంచి రోడ్డుని నిర్మించి ఇచ్చినటువంటి అధికారులకి, కాంట్రాక్టర్కి, దగ్గరుండి పనిచేయించుకున్న గ్రామ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో గ్రామాలకు కానీ నగరంలో డివిజన్లకు కానీ ఒక్క మాట చెప్తూ ఉన్నా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం అన్ని ప్రాంతాలు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పని పిలుపునిస్తున్నా. ముఖ్యంగా గ్రామాల్లో ప్రజలందరికీ నేను మనవి చేసే ఏంటంటే, ఎక్కడా కూడా తగాదాలు ప్రోత్సహించవద్దు, ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కవద్దు. ఎందుకంటే గ్రామాలు ఉన్న తర్వాత తగాదాలు వస్తూ ఉంటాయి. పాల కాడనో, నీళ్ల కాడనో, చెట్ల కాడనో, పుట్ల కాడనో, గట్ల కాడనో, మజ్జిగ కాడనో, పెరుగు కాడనో తగాదాలు రాకుండా బావు వస్తాయి. వచ్చినా
నాటుసారాను నిర్మూలించడం అందరికీ ఆరోగ్యకరమేనని సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ తెలిపారు. ఒంగోలులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో బుధవారం నవోదయం టూ పాయింట్ ఫోర్ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాతకాలంలో ఎక్కువగా నాటుసారాను తాగేవారని, క్రమక్రమంగా నాటుసారాను తాగడం తగ్గించారన్నారు. నాటుసారాలో ఎన్నో కెమికల్స్ కలపడం వలన శరీరంలో ఎన్నో మార్పులు వస్తాయన్నారు.
ఈ ప్రోగ్రామ్ కమ్యూనిటీ హెల్త్కి, మరీ ముఖ్యంగా యూత్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఈరోజు నాటు సారాయి నిర్మూలించడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయము. మనందరికీ తెలుసు, పాతకాలంలో నాటు సారాయి ఎక్కువ తాగేవాళ్ళు. ఇప్పుడు క్రమంగా క్రమంగా ఆయన్ని తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్. నాటు సారాయి చేసేటప్పుడు ఎన్నో కెమికల్స్ వాడి బాడీ చాలా వీక్ అవి అనేక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అందుకని పబ్లిక్ హెల్త్ కోసము నాటు సారాయి నిర్మూలన చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా డ్రగ్స్, గాంజా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.